వండిన ఫుడ్ అంతా ప్లేట్లో పెట్టాలి నైవేద్యానికి. ఏమన్నా
ఈ రోజున స్టార్ట్ చేస్తున్నారా? అది స్లోగన్ ఆఫ్ చేస్తారు.
ఓ నిమిషం స్లోగా ఆపేయండి సార్, వైకుంఠ గారు స్లోగా ఆపేయండి.
అమ్మా, ఈ పండ్లు ఇక్కడ ముందు పెట్టరా మీ చేతితో. ఈ పండ్లు పూలు ఏమేమి తెచ్చారు అక్కడ ముందు పెట్టేసేయండి. ప్లేట్లో
ఆ ప్లేట్లో నైవేద్యం తెస్తారులేండి.
మనకు కార్తీక మాసం నిన్నటితోనే పూర్తయ్యి ఈ రోజు నుంచి మార్గశిర మాసం ప్రారంభమైంది. మనము పితృ కార్యక్రమాలు చేసినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటి కదా అంటే తిథి ప్రకారంగా చేయాలి. అది ఏ మాసమైనప్పటికీ వాళ్ళు చనిపోయిన తిథి ప్రకారమే ఇటువంటి కార్యక్రమం చేయాలి. ఈ కార్యక్రమాలు చేయడం వల్ల వంశాభివృద్ధి జరుగుతుంది. పితృ కార్యక్రమాల ద్వారానే సంతానం జరుగుతుంది. వారు ఆగ్రహిస్తే కనుక ఇబ్బందులు కలుగుతాయి, అనుగ్రహిస్తే కనుక శుభాలు కలుగుతాయి. శుభాన్ని ఇవ్వడానికి అశుభాన్ని ఇవ్వడానికి కూడా పితృదేవతలే కారణము. అలాగా వారి కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ రోజున కీర్తిశేషులు బోనుమద్ది రామ్మూర్తి గారు, బోనుమద్ది నాగరత్నం గారి యొక్క తిథి ప్రకారము కార్యక్రమము 14వ వర్ధంతి కార్యక్రమం మన విజన్ అండ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. వారి కుటుంబ సభ్యులందరూ కూడా చక్కగా పాల్గొనడం జరిగింది. వారి ఆత్మశాంతి జరిగి వారికి సద్గతులు కలగాలి, సర్వశుభాలు కలగాలి, వారికి అష్టైశ్వర్యులు వారి కుటుంబానికి కూడా జరగాలని చెప్పి ఇప్పుడు మనము పూజ ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాం బ్రహ్మశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోదభిస్సేదసాదనో ప్రణో దేవి సరస్వతే వాచైర్వాజనేవతే ధీనామవిత్రియవతో. ఓం దేవీం వాచమజనేంద దేవాస్తా విశ్వరూపా పశవో వదంతే సానో మంద్రే సమోర్జం దుహానాధేనర్భాగస్వః నుపసుష్టుదయతో. ఓం శ్రీ పరమేశ్వర స్వరూపాంగ దేవతాభ్యో నమః.
చెప్పు
సార్ రెండు రెండు పెట్టేసాను శాస్త్రానికి అంతే, అన్ని రెండు రెండు పెట్టేసాను చాలు.
నాన్న, అగ్గిపెట్టేవా చాలి అగ్గిపెట్టి.
దానిమ్మ ఇంకా జామకాయలు తెచ్చారా? జామకాయలు రెండు పెట్టేసేయండి. పెట్టండి.
కొంచెం వాటర్
వాటర్ అండి
సార్, కొంచెం కుంకుమ బొట్టు పెట్టినట్టు చేయండి సార్. ఓం పితృగణాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో పితరః ప్రచోదయాత్. ఒక రెండు పువ్వులు తీసుకోండి సార్. చక్కగా అమ్మగారిని నమస్కారం చేసుకోండి. మీ కుటుంబ సభ్యులు కూడా ఒకసారి నమస్కారం చేసుకోండి అమ్మ. అమ్మ ఆత్మశాంతి జరిగి ఆమెకు పుణ్యలోకం దక్కి అలాగే మీ కుటుంబ సౌఖ్యం జరగాలి, అష్టసిద్ధులు కలగాలి, సర్వ ఐశ్వర్యం కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ పరమేశ్వర స్వరూపాంగ దేవతాభ్యో నమః. మమ ఉపాత్త సమస్త దుర్దక్ష ద్వారా శ్రీ పరమేశ్వర పరమేశ్వరునుద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభన మంగళ ముహూర్తే ప్రవర్తమానస్య హద్య బ్రహ్మణతి ప్రార్థ శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాద జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే అస్మిన్ సమస్త బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ ఓం శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే మార్గశిరమాసో పాఠ్యమ్యాం తిథౌ శుభవాసన శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమధ గోత్రో భవస్య. గోత్రం చెప్పండి సార్.
ఇస్పత బ్రహ్మర్షి. ఇస్పత బ్రహ్మర్షి.
ఈశ్వర బ్రహ్మర్షి గోత్రోభవ యజమానస్య నామధేయస్య రాము నామధేయస్య శ్రీలక్ష్మీ నామధేయస్య హరీష్ నామధేయస్య పూజిత నామధేయస్య సా కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధన కనక వస్తు వాహన వ్యాపార ఉద్యోగ పరంపర నిరంతర వృద్ధ్యర్థం సర్వదా రాజద్వారస్య పితృదేవతా సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం విజన్ అండ్ ఫౌండేషన్ ఆధ్వర్యేణ పూజాం చ కరిష్యే.
రాము. శ్రీలక్ష్మి. హరేషు. పూజిత.
అమ్మవారి పాదాలు అక్కడి నుండి భావించుకుని నమస్కారం చేసుకోండి సార్. అలాగే ఇప్పుడు చనిపోయిన వాళ్ళందరూ మీ కుటుంబ సభ్యుల పేర్లు అందరూ కూడా తలుచుకుని ఒక్కసారి మరొకసారి అక్షతలు పట్టుకోండి సార్. పూర్వోక్త ఏవం గుణ విశేష విశిష్టాయాం పితృదేవతా గోత్రోభవస్య. గోత్రం చెప్పండి, చనిపోయిన వాళ్ళే
చనిపోయినారు.
చెప్పండి ఒకసారి పేర్లు.
రామ్మూర్తి, నాగరత్నం,
రామ్మూర్తి నామధేయస్య, నాగరత్న నామధేయస్య, రంగారావు నామధేయస్య, సంజీవరావు నామధేయస్య స కుటుంబానాం పితృదేవత
రంగారావు గారు, సంజీవరావు, మా తాతల ముత్తాతలు.
నానా గోత్ర నానా వంశ్యానాం పితృదేవతానుద్దిశ్య పితృదేవతా ప్రీత్యర్థం సర్వదా ఇష్టకామ్యాఫలసిద్ధ్యర్థం పితృదేవత సంపూర్ణ కృపాకటాసిద్ధ్యర్థం భూనమధ్య వంశవంశాభివృద్ధ్యర్థం గోత్రం గోత్రాభివృద్ధ్యర్థం సర్వదా ఇష్టకామ్యాఫలసిద్ధ్యర్థం పితృదేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. శతమానం భవతి. కొంచెం పసుపు కుంకుమ కూడా అలా చలనం చేసి నైవేద్యాలు తీసుకురండి.
మైక్లో చెప్పండి వైకుంఠ గారు.
నైవేద్యం తీసుకురండి సార్. దీపక్ కానీ వైకుంఠం గారు ఎవరు అవైలబుల్ ఉంటే వాళ్ళు తీసుకుని రండి. ఒక ప్లేట్లో అన్ని పెట్టేసుకొని
పైన
ఆరతి చేస్తున్నారు.
ఓం హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి మదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణుపహారతి ఏకదైవ జమానాయుస్తేజో దదాతి సంతత శ్రీరస్తు సన్మంగళాని భవంతు. ఆనంద దివ్యమంగళ నీరాజనం దర్శయామి. చూపించండి సార్, నమస్కారం చేసుకోండి. మీరు హారతి తీసుకోండి అమ్మా. పితృదేవత సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు. ఇప్పుడు మీరు ఒక్కసారి అక్షతలో ఒక పుష్పం పట్టుకోండి సార్. అది వాళ్ళకి అవసరం లేదు సార్, మీరు కాదు, మీ కుటుంబానికి ఉండాలి. మీరు చేసే ప్రతి పనులు దేవతలు ఎలాగైతే మన వరాలను కోరుకుంటామో పితృదేవతలను కోరుకోవడం వల్ల కూడా మనకున్న అరిష్టాలు కానీ పితృదోషాలు కానీ వంశదోషాలు కానీ ఉన్నా కూడా తొలగిపోతాయట. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవాత్ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సలే. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో పరమేశ్వర స్వరూప పితృదేవతాభ్యో నమః. ఓం ప్రదక్షిణపూర్వక నమస్కారం సమర్పయామి. సుప్రీతా సుప్రసన్న వరదో భవంతు. ఇప్పుడు అక్కడ అమ్మవారి పాదాలను దండం పెట్టుకోండి. ఆ అరటిపండు దగ్గరనే టచ్ చేసుకుని కళ్ళకు అద్దుకోండి. తెలిసి తెలియక తప్పులు చేసినా ఏం చేసినా కూడా క్షమించండి అని చెప్పి అక్కడ క్షమాపార్థన.